Hi friends, welcome to our channel. Vasu stage పైన నిల్చుని స్నేహ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిపి స్నేహాన్ని ఆట పట్టిస్తూ ఉంటుంది. rishi vasu వైపే చూస్తూ ఉంటాడు. ఈ పొగరు ఏంటి ఈరోజు ఎంత అందంగా ఉంది, అసలు పొగరు అనేదే లేదు, నాకెందుకు vasu స్టూడెంట్లా అనిపించడం లేదు. ఈ శారీలో, జ్యువెలరీలో, ఆ తాళి, నుదుటని బట్టు వీటిలో చూస్తుంటే అసలు తను నా స్టూడెంట్ అంటేనే నమ్మలేను అనుకుంటూ ఉంటాడు. అది నేను ఎప్పుడో చెప్పానుగా అంటూ తన మైండ్ వాయిస్ వినిపిస్తుంది. ఈలోపు మళ్ళీ రిషికి మైండ్ వాయిస్ వినిపించడంతో కళ్ళు మూసుకుని నో అంటూ తల ఊపుకుని పక్కకు చూస్తాడు vasu వైపు చూడకుండా. ఆ తర్వాత vasu స్నేహ ఫ్రెండ్స్ దగ్గర మాట్లాడుతూనే rishi కోసం చూస్తూ ఉంటుంది. rishi అప్పటి వరకు అక్కడే ఉండాలి, తను చూస్తూ ఉండడం వసుకు తెలుస్తుంది. కరెక్ట్గా తను చూసేసరికి rishi అక్కడ లేకపోయేసరికి ఎక్కడికి వెళ్ళారు, అరే rishi సార్ ఎక్కడికి వెళ్ళారు అని స్టేజ్ దిగి వెతుకుతూ ఉంటుంది. అక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఫ్లవర్స్ ఇస్తూ ఉంటారనమాట. vasu నవ్వుతూ అక్కడికి వెళ్ళి తను కూడా ఫ్లవర్స్ ఇస్తూ ఉంటుంది వచ్చే వాళ్ళందరికీ. ఇంతలో rishi బయట నుంచి లోపలికి వస్తూ ఉంటాడు. వసుని చూస్తాడు. vasu కూడా రిషిని చూస్తుంది. vasu rishi వస్తే ఫ్లవర్ ఇద్దాంలే అనేసి ఒక ఫ్లవర్, మంచి ఫ్లవర్ తీసుకుని రెడీగా ఉంటుంది. rishi వైపే నవ్వుతూ ఫేస్ పెట్టుకుని ఉంటుంది. rishi vasu వైపు వస్తున్నట్టే వచ్చి వెంటనే అక్కడి నుంచి ఫ్లవర్ తీసుకోకుండా వెళ్ళిపోతాడు. వసుకి ఏం అర్థం కాదు, rishi సార్ ఎందుకు కోపంగా ఉన్నారు అనుకుంటుంది. అక్కడ చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉంటారనమాట. అందులో ఒక పా ఒక పాపను పిలుస్తుంది. ఆ పాపలు వచ్చాక తనకి ఫ్లవర్ ఇచ్చి rishi వైపు చూపించి తనకి ఇమ్మని ఆ పాప చెంప మీద ఒక కిస్ పెడుతుంది. ఆ తర్వాత vasu అక్కడి నుంచి స్టేజ్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆ పాప ఫ్లవర్ తీసుకుని rishi దగ్గరికి వెళ్ళి rishi కుర్తా లాగుతుందనమాట. rishi వెనక్కి తిరిగి చూస్తే అక్కడ ఒక చిన్న పాప అమాయకంగా rishi వైపు చూస్తూ కనిపిస్తూ ఉంటుంది. రిషికి పిల్లలంటే చాలా ఇష్టం, కాకపోతే వాళ్ళని ఎలా ఆడించాలో తెలియదు. వెంటనే rishi మోకాళ్ళ మీద కూర్చుని ఆ పాప బుగ్గల్ని గట్టిగా గిల్లుతాడు క్యూట్గా ఉందని. వెంటనే ఆ పాప నొప్పి అన్నట్టు ఎక్స్ప్రెషన్ పెడుతుంది. హాయ్ కిడ్డో ఏంటి అంటాడు. వెంటనే ఆ పాప తన చేతిలో ఉన్న ఫ్లవర్ ఇస్తుంది. rishi ఫేసు ఏంటి అన్నట్టు పెట్టి ఆ ఫ్లవర్ తీసుకుంటాడు. ఆ ఫ్లవర్ తీసుకోగానే ఆ పాప నవ్వుతుంది. అలా ఆ పాప అస్తమాను ఎక్స్ప్రెషన్స్ చేంజ్ చేస్తూ ఉంటే రిషికి ఆ పాపను చూస్తుంటే వసులా అనిపిస్తుంది. vasu కూడా అస్తమాను ఇలాగే ఎక్స్ప్రెషన్స్ మారుస్తూ చిన్నపిల్లలా క్యూట్గా అనిపిస్తూ ఉంటుందన్నమాట రిషికి. అప్పుడు rishi ఆ పాప ఎక్స్ప్రెషన్స్ చూసి క్యూట్ అంటూ ఆ పాప బుగ్గ మీద కిస్ చేద్దామని దగ్గరికి వెళ్తాడనమాట. ఆ అమ్మాయి వెంటనే చేయితో తన బుగ్గని మూసేసుకుంటుంది. ఇక్కడ కాదు ఇక్కడ అని ఇంకోవైపు చూపిస్తుంది. రిషికి తన మాటలు కూడా చాలా క్యూట్గా అనిపిస్తాయి. ఏం ఇటు సైడ్ పెడితే ఏమవుతుంది అని అడుగుతాడు. అది మీకు ఈ ఫ్లవర్ ఇమ్మన్న ఆంటీ నన్ను ఇటువైపు కిస్ చేశారు, అందుకే మీరు ఇటువైపు కిస్ పెట్టుకోండి అని ఇంకోవైపు చూపిస్తుంది అనమాట. హా, నాకు ఫ్లవర్ ఇమ్మన్నారా, ఎవరిమ్మన్నారు అని అడుగుతాడు.
అప్పుడు ఆ పాప rishi హ్యాండ్ పట్టుకుని స్టేజ్ దగ్గరకు తీసుకువెళ్ళి vasu వైపు చూపిస్తుంది. rishi ఎవరని అడుగుతాడు. ఆ గ్రీన్ కలర్ శారీ కట్టుకున్నారు కదా ఆ ఆంటీనే అంటుంది. రిషికి ఇంకా పెదవుల మీద చిరునవ్వు స్టార్ట్ అయిపోతుంది. హమ్ అయితే మేడం గారు ఫ్లవర్స్ కూడా గిఫ్ట్గా పంపిస్తున్నారన్నమాట అని నవ్వుకుంటూ మళ్ళీ ఆ పాపతో ఇలా అంటాడు. సరే నాకు ఆ ఆంటీ ఫ్లవర్ ఇమ్మంటే ఇచ్చావు కదా, నేను కూడా ఒక గిఫ్ట్ ఇస్తాను, నువ్వు తీసుకెళ్ళి ఆ ఆంటీకి ఇవ్వి నాకు హెల్ప్ చేస్తావా అని అడుగుతాడనమాట. ఆ పాప వెంటనే ఊహు నేను చెయ్యను అంటుంది. ఏ ఆ ఆంటీ అడిగినప్పుడు చేసావు కదా, నేను అడిగితే ఎందుకు చెయ్యవు అని అంటాడు. మీ ఇద్దరిని మార్నింగ్ నుంచి చూస్తున్నా, ఆ ఆంటీ అందరితోనూ నవ్వుతూ మాట్లాడుతుంది, మీరు వచ్చినప్పటి నుంచి ఫేస్ని లయన్లా పెట్టుకున్నారు అంటుంది. రిషికి గాలిపోతుందనమాట. నువ్వు కూడా నన్ను లయన్ అంటున్నావా? అదంతా కాలేజ్ వరకు నేనమ్మా, ఇప్పుడు నా పని అంతా మీ మేడం ఏం చెప్తే అది ఫాలో అయ్యే పరిస్థితికి వచ్చేసా, ఇంకా నీకు మీ ఆంటీకి అసలు నేను సీరియస్ సింహంలా ఎలా అనిపిస్తున్నాను అని తను మనసులో అనుకుంటాడు. ఆ పాప వైపు చూసి కొంచెం నవ్వు నవ్వు తెప్పించుకుని ఫోర్స్ఫుల్గా కొంచెం నవ్వుతాడనమాట, ఆ పాప భయపడుతుందని చెప్పి. నవ్వి తన పాకెట్లో నుంచి ఒక చాక్లెట్ తీసి ఇస్తాడు. ఇది చాలా అని నవ్వుతాడనమాట. వెంటనే ఆ పాప చాక్లెట్ తీసుకుని రిషిని హగ్ చేసుకుంటుంది. Thanks అంటుంది. సేమ్ ఇద్దరు దిగిపోయారు, మీకు కావాల్సింది ఇచ్చే వరకు వంకలు చెప్తారు, ఇచ్చాక ఇలా క్యూట్ క్యూట్గా thanks అని చెప్పి ఎక్స్ప్రెస్ చేస్తారు. అనుకుని సరే నేను ఇచ్చే గిఫ్ట్ ఆంటీకి ఇస్తావా అని మళ్ళీ rishi అడుగుతాడు. ఆ పాప హా అంటుంది. rishi ఆ పాపకి ఇంకోవైపు చెంప మీద ముద్దు పెడతాడు. ఆ తర్వాత ఆ అమ్మాయి vasu వైపు పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. rishi ఏమో ఇప్పుడు ఈ మేడం ఎక్స్ప్రెషన్స్ చూడాలి అనుకుంటూ చాలా ఎగ్జైటెడ్గా చూస్తాడనమాట. ఆ పాప vasu దగ్గరికి వెళ్ళి మళ్ళీ సారీ పట్టుకుని లాగుతుంది. vasu ఆ పాపను చూడగానే తన వైపుకి వంగి ఫ్లవర్ ఇచ్చావా అంటుంది. హా అంటుంది. ఏమన్నారు, తీసుకున్నారా అని అడుగుతుంది vasu. హా తీసుకున్నారు, ఆ అంకుల్ మీకు కూడా ఒక గిఫ్ట్ ఇవ్వమన్నారు అని rishi వైపు చూపిస్తుంది. vasu తన తల పక్కకు తిప్పి రిషిని చూస్తుంది. rishi నవ్వుతూ vasu వైపు చూస్తూ ఏంటి అన్నట్టు ఐబ్రో ఎగరేస్తాడు. vasu ఏం గిఫ్ట్ ఇచ్చారు అని ఆ పాపను అడుగుతుంది. ఆ పాప vasu ఫేస్ని కొంచెం పక్కకి తిప్పి ఇది అని కిస్ చేసి పారిపోతుంది. vasu ఫేస్లో వెంటనే షాకింగ్ ఎక్స్ప్రెషన్స్ వచ్చేస్తాయి. ఒకసారిగా స్ట్రైట్గా నిల్చుని తన చెంప మీద చేతితో తడుముకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడు vasu rishi వైపు చూస్తే rishi టీజింగ్ లుక్స్ ఇస్తూ ఉంటాడనమాట, ఎక్స్ప్రెషన్స్ నాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది అన్నట్టు.
vasu స్నేహ వెనక్కి వెళ్ళి దాక్కుంటుంది. vasu ఫేస్ అంతా రెడ్గా అయిపోయి తను పడుతున్న టెన్షన్ చూసి రిషికి కూడా బాగా ఎంజాయ్ చేస్తాడు. vasu ఒకసారి రిషిని చూద్దామని తల పక్కకు పెట్టి స్నేహ వెనక నుండి రిషిని చూస్తుంది. rishi ఏమో వసుని చూ vasu చూసిన వెంటనే కన్ను కొడతాడు అనమాట. vasu ఇంకా అంతే కళ్ళు పెద్దవి చేసుకుని అలా ఉండిపోతుంది అనమాట, ఆ షాక్లోని బొమ్మలా ఉండిపోతుంది. rishi వెంటనే తన మొబైల్ తీసి ఆ ఎక్స్ప్రెషన్తో ఉన్న ఆ పిక్ని తీస్తాడు తన మొబైల్లో. ఈలోపు శిరీష్ వచ్చి, ఏంటి rishi ఇంత నవ్వుకుంటూ ఉన్నావు, ఏమైంది, ఏంటో చెప్తే నేను నవ్వుతానుగా అంటాడు. ఆహా ఏం లేదులే అంటాడు. అవును నువ్వేంటి కొత్తగా ఇదంతా ఎప్పటి నుంచి, ఎప్పుడు ఆ బోరింగ్ సూట్సే వేసుకునేవాడివి, ఈరోజేంటి కొత్తగా ఇలా కొత్త వేసావు, కానీ చాలా బాగుంది నీకు అని చెప్తాడనమాట. రిషికి బాగుంది అనేసరికి vasu సెలెక్ట్ చేసింది కదా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు. నీకు కూడా నా సూట్స్ బోరింగ్గానే అనిపించినాయా అనుకుని thanks వసునే సెలెక్ట్ చేసింది నా కోసం అని కొంచెం సిగ్గుపడుతూ నెక్ వెనుక చెయ్యి రబ్ చేసుకుంటూ చెప్తూ ఉంటాడనమాట. అది విని రిషిని శిరీష్ టీజ్ చేయడం స్టార్ట్ చేస్తాడు. కానీ rishi శిరీష్ టీజింగ్కి అసలు ఎఫెక్ట్ అవ్వకుండా కంట్రోల్ చేసుకుంటాడు. సరే నేను స్టేజ్ పైకి వెళ్తున్నా, నువ్వు రా వెళ్దాం అంటాడు. ఆహా నేను అక్కడికి వచ్చి ఏం చేయను, ఎంగేజ్మెంట్ నీది అంటాడు rishi. అది కాదు rishi, స్నేహకి చూడు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారో, నా పక్కన అంతమంది లేరు, ప్లీజ్ నువ్వు కూడా రా, నా ఫ్రెండ్స్ని పరిచయం చేస్తాను. చివరికి vasu కూడా ఫ్లిప్ చేసేస్తుంది, స్నేహ స్నేహ గ్యాంగ్లోకి చేరిపోయింది, నువ్వు రావాల్సిందే అని రిషిని స్టేజ్ మీదకి తీసుకుని వెళ్తాడు. వాళ్ళ ఫ్రెండ్స్కి పరిచయం చేస్తాడు. తర్వాత నెమ్మదిగా ఒక్కొక్కటి ఫంక్షన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. rishi నెమ్మదిగా vasu పక్కకి వెళ్తాడు. vasu అందరితో మాట్లాడుతూ రిషిని చూసుకోదనమాట. rishi కొంచెం స్లైట్గా వంగి vasu చెవి దగ్గర స్లోగా వసుధారా అంటాడు. అలా అనగానే ఒక్కసారిగా ఉలికిపడి rishi వైపు చూస్తుంది. rishi కొంచెం టీజింగ్ స్మైల్ ఇస్తూ ఉంటాడు, అయిపోయావు ఈరోజు అన్నట్టు. మీరా, మీరెప్పుడు వచ్చారు పైకి అంటుంది. నేను చాలాసేపటి నుంచి ఇక్కడే ఉన్నా, అసలు నువ్వు ఏమైపోయావో కనిపించలేదు అంటాడు. ఇన్ రియల్ మీ అందరికీ తెలుసుగా rishi ఏం చేశాడో ఇప్పటి వరకు vasu వైపే రెప్ప వేయకుండా చూస్తూ ఇప్పుడు వచ్చేమో కనబడలేదు ఏమైపోయావని యాక్టింగ్ చేస్తున్నాడు. ఓ అది శిరీష్ వాళ్ళ అమ్మగారికి హెల్ప్ చేస్తున్నా అలా అంటూ ఉండగా rishi ఫేస్ని వెంటనే సాడ్గా పెట్టుకుని, అవునులే నన్ను అక్కడ ఒంటరిగా కూర్చోబెట్టేసి నువ్వు వెళ్ళిపోయావు, నాకు ఇక్కడ ఎవ్వరూ తెలీదు, మీరంతా చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి నీకు పర్వాలేదు, నాకు ఇక్కడ అందరూ కొత్తే, నేను ఎవరా అన్నట్టు నా వైపు అందరూ వింతగా చూస్తున్నారు అంటాడు. వెంటనే vasu ఫేస్ని ఫేస్ మాడిపోతుంది. అయ్యో సారీ సారీ అలా వదిలేసా, నాకు అసలు బుద్ధి లేదు, పాపం rishi సార్ చాలా ఫీల్ అయ్యి ఉంటారు అనుకుంటుంది. వెంటనే సారీ సార్ సారీ అంటూ ఉంటుంది.
ఈ టూ డేస్ నుంచి vasu ఒకసారి కూడా సార్ అని పిలవలేదు. rishi కి vasu సడన్గా సార్ అని పిలిచేసరికి vasu బాధపడుతున్నట్టు ఫీల్ అయిందనేసి అర్థమవుతుందనమాట. హే ఇలా చూడు, సరదాగా జోక్ చేసా vasu అంటాడు. నిజంగా అంటుంది. rishi గొంతు దగ్గర చేపట్టుకుని ఐస్వేర్ అన్నట్టు చేపట్టుకుని, నిజం vasu, అస్సలు సాడ్ ఫీల్ అవ్వలేదు, ఓకేనా, చాలా కంఫర్టబుల్గా ఉన్నా. అందులోని ఈరోజు ఈవినింగ్ నుండి మా అందులోని ఈరోజు ఈవినింగ్ నుంచి మామూలుగా లేదుగా ఎంటర్టైన్మెంట్ అంటాడు. వసుకి ఏం అర్థం కాదు, ఏం ఎంటర్టైన్మెంట్, దేని గురించి మాట్లాడుతున్నారు, ఇంకా ఫంక్షన్ స్టార్ట్ అవ్వలే లేదు కదా అంటుంది. నీకేమో తెలియదు కానీ నాకు ఫుల్ ఎంటర్టైనింగ్గా ఉంది. నాకైతే ఎవరో రోజ్ కూడా పంపించారు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, బాగా ఎంజాయ్ చేసా. ఆ రోజ్ పంపిన వాళ్ళు ఎవరా అని తెలుసుకుంటే ఇంకా ఎగ్జైట్మెంట్ వచ్చింది అంటాడు. ఆహా అంటూ vasu సిగ్గుపడుతూ తన ఫేస్ మీద కొంచెం హెయిర్ పడితే దాన్ని చెవి వెనక్కి పెట్టుకుంటూ ఉంటుంది. వసుని అలా చూస్తూ వావ్ బ్యూటిఫుల్ అని rishi మనసులో అనుకుంటూ ఉంటాడు. తన మాటలు vasu పైన ఎఫెక్ట్ పడడం చూసి బాగా ఎంజాయ్ చేస్తాడనమాట. వాళ్ళు ఎలా మాట్లాడుకుంటారంటే ఇంకా ఎవరో ఎవరో పంపారు, వీళ్ళు కాదు ఎవరో చేశారు అన్నట్టుగా మాట్లాడుకుంటూ ఉంటారు, వీళ్ళ గురించి మాట్లాడుకున్నట్టు కాకుండా. rishi అలా వసుని సిగ్గుపడడం చూసి ఇంకా టీస్ చేద్దాం ఏం చేస్తుందో అనేసి, హా నేనే వచ్చి స్వయంగా గిఫ్ట్ ఇద్దామని అనుకున్నా కానీ అంటూ ఆపేస్తాడు. ఇప్పుడు vasu హా కానీ అని vasu rishi వైపు చూడకుండానే అడుగుతుంది. vasu బ్రెయిన్లో ఆల్రెడీ ఇమేజెస్ వచ్చేస్తాయి అనమాట, rishi వచ్చి తన చెంప మీద కిస్ పెట్టినట్టు గట్టని. కానీ ఈ మధ్య నా ఫీలింగ్స్ని చాలా కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది, తప్పడం లేదు అంటూ vasu తలలో రోజ్ ఫ్లవర్ పెడతాడు. అప్పుడు vasu చేతితో ఆ పువ్వును పట్టుకుని ఈ ఫ్లవర్ అంటూ ఉంటుంది. హా దీని ప్లేస్లోకి అది వెళ్ళింది, ఇప్పుడు చూడ్డానికి బాగుంది అంటాడు. vasu సిగ్గుపడుతూ ఎందుకు సార్ కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టంగా అనిపిస్తుంది నాకు కూడా అని తన మనసులో అనుకుంటుంది. Okay friends, thank you for listening. Bye bye.